హే గైస్, ఈరోజు మనం Indonesia లో ఉన్న ఇస్లామిక్ యూనివర్సిటీకి వెళ్తున్నాము. నేను డ్రైవింగ్ చేస్తూనే ముస్లింలు మరియు వారి విజయాల యొక్క క్లాసిక్ సింబల్ అయిన ఈ Giant Golden dome నన్ను పలకరించింది. కానీ సరిగ్గా పద్నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన సంథింగ్ క్రేజీని పరిశోధించడానికి నేను ఇక్కడ ఉన్నాను. డిసెంబర్ పదకొండు రెండు వేల తొమ్మిదిన కొత్త లైబ్రరీకి పునాది వేయడానికి కార్మికులు భూమిని తవ్వుతున్నారు. అండ్ వారు కనిపెట్టింది ఏంటంటే అది ఇదే. అవును, ఒక పురాతన హిందూ దేవాలయాన్ని భూమి నుండి పది అడుగుల లోతులో పాతిపెట్టారు. మీరు లోపల ఉన్న లింగాన్ని చూసారా? అవును, ఇది ఒక శివుని ఆలయం. ఇదంతా కనీసం పన్నెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిందని ఆర్కియాలజిస్టులు చెప్తున్నారు. అండ్ ఇది సాధారణ ఆలయం కాదు. ఈ ఆలయం గురించి ఏదో చాలా రహస్యమైనది దాగి ఉంది. మీరు దానిపై దృష్టి పెట్టగానే దానిలో ఒక వింత డిజైన్ ఉందని, రెండు వేర్వేరు దేవాలయాలు మరియు ఒక మూలలో ఒక విచిత్రమైన రహస్యమైన గాజు పెట్టె ఉందని మీరు వెంటనే గ్రహిస్తారు. నేను లోపలికి వెళ్ళినప్పుడు ప్రవేశం లేదని తెలుసుకోవడానికి మాత్రమే ఈ గుడి చుట్టూ తిరుగుతున్నాను. ఇప్పుడు లోపల ఏముందో చూడడానికి నేను పైకి ఎక్కాలి. నేను ఈ లింగం వైపు చూసిన వెంటనే ఆకర్షితులయ్యాను. అలానే దానిని తాకాలని కోరుకున్నాను. ఈ లింగంలో చాలా విచిత్రం ఉంది. అది ఏమిటో మీరు చెప్పగలరా? ఇది రెండు భాగాల లింగం. ఇది చాలా ప్రత్యేకమైనది. దాని అర్థమేంటి? లింగాలలో సాధారణంగా మూడు భాగాలుంటాయి. వృత్తాకారంలో పైన ఒక మృదువైన సిలిండర్, అష్టభుజి లేదా ఎనిమిది ముఖాల మధ్య భాగం మరియు బేస్ వద్ద నాలుగు వైపులా ఉన్న చతురస్రం ఉంది. కానీ ఇక్కడ అష్టభుజి మధ్య భాగం కనిపించడం లేదు. ఇది రెండు భాగాలను మాత్రమే కలిగి ఉంది. పైన సర్కిల్ని మరియు కింద స్క్వేర్ను కలిగి ఉంది. పురాతన నిర్మాణదారులు ఈ నిబంధనల నుండి డీవియేట్ అయ్యి అటువంటి లింగాన్ని ఎందుకు సృష్టించారు? ఎందుకంటే వారు కోరుకున్నప్పుడల్లా లింగాన్ని ఈ బేస్ నుండి తొలగించాలనుకున్నారు. ఈ అష్టభుజి భాగం సాధారణంగా లింగాన్ని పునాదిలోకి గట్టిగా అమర్చడానికి మరియు కదలకుండా చేయడానికి చెక్కబడి ఉంటుంది. అందుకే ఈ లింగాన్ని అష్టభుజితో రూపొందించలేదు. అయితే పురాతన నిర్మాణదారులు ఈ లింగాన్ని ఎందుకు తరచుగా తొలగించాలనుకుంటున్నారు? ఆర్కియాలజిస్టులు ఈ బేస్ లేదా యోని నుండి లింగాన్ని తీసివేసినప్పుడు వారు ఈ స్క్వేర్ హోల్లో కింద భాగంలో అద్భుతమైన దాన్ని కనుగొన్నారు. వారు రాతి పెట్టెను కనిపెట్టారు. దాన్ని తెరిచి చూడగానే వాళ్ళు షాక్ అయ్యారు. ఆ పెట్టె లోపల ఒక క్లిష్టమైన రాతి పలక ఉంది. అది అనేక క్యావిటీలతో తయారు చేయబడింది. ఇలాంటిది వారు ఇంతకు ముందెన్నడూ చూడలేదు. దానిలో ఎనిమిది పెద్ద బాణాలు చెక్కబడ్డాయి. అవి ఎనిమిది వేర్వేరు దిశలకు సరిగ్గా సమలేఖనం చేయబడ్డాయి. అండ్ ఇది బాణాల మధ్య చెక్కబడిన ఎనిమిది చిన్న రెక్టాంగులర్ క్యావిటీలను కూడా కలిగి ఉంది. ఈ మధ్యలో పర్ఫెక్ట్గా చెక్కబడిన ఒక సర్కిల్ ఉంది చూడండి. కాబట్టి మొత్తం పదిహేడు క్యావిటీస్ ఉన్నాయి. ఈ అధునాతన రాతి పని ఆర్కియాలజిస్టులను మంత్రముగ్ధులను చేసింది. వెంటనే వారి చీఫ్ మరియు ఇతర అధికారులు అద్భుతాన్ని చూడడం ప్రారంభించారు. వారు ఆశ్చర్యపోయారు. పన్నెండు వందల సంవత్సరాల క్రితం జీవించిన ఆదిమ ప్రజలు ఇంత అధునాతన రాతి పనిని ఎలా సృష్టించారు? వాటిని చెక్కడానికి వారు మిషన్స్ను ఉపయోగించారా? కానీ ఈ క్యావిటీస్ లోపల వారు కనుగొన్న దానితో పోలిస్తే ఇది ఏమీ కాదు. ఒక క్యావిటీ లోపల ఒక సన్నని బంగారు రేకు ఉంది. అది చక్కగా కత్తిరించి క్యావిటీలో సున్నితంగా ఉంచబడింది. నెక్స్ట్ ఉన్న రెక్టాంగులర్ క్యావిటీలో ఒక సన్నని రెక్టాంగులర్ వెండి రేకును పర్ఫెక్ట్గా ఉంచారు. తూర్పు మరియు ఈశాన్యంలోని రెండు క్యావిటీలు మినహా బంగారం మరియు వెండి యొక్క ఆల్టర్నేటింగ్ ఫాయిల్స్తో ఇది కొనసాగింది. అవి ఓవల్ బ్రాంజ్ పీస్లతో నిండి ఉన్నాయి. మనం దీన్ని రీక్రియేట్ చేస్తున్నప్పుడు ఇది ఏదో వింత గ్యాజెట్ లేదా పరికరంలాగా కనిపించడం ప్రారంభిస్తుందని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ మధ్యలో ఈ సర్కిల్ లోపల ఏముంది? ఈ మధ్యలో పురాతన కావి లిపిలో శాసనాలతో బంగారు రేకు ఉంది. దాని మీద ఏదో రాసి ఉండడం మనం చూస్తాం. కానీ చదవడానికి అది అంత స్పష్టంగా లేదు. వారు బంగారు రేకును తీసివేసినప్పుడు క్రింద ఉంచిన మరో అద్భుతమైన కళాఖండాన్ని కనుగొన్నారు. స్వచ్ఛమైన బంగారంతో తయారు చేయబడిన ఒక సర్క్యులర్ ప్లేట్ను ఎనిమిది దిశలలో బాణాలు మరియు మధ్యలో ఒక సర్కిల్తో తయారు చేయబడింది. దీన్ని చూసి మీరు ఆశ్చర్యపోకుండా ఉండలేరు. ఇది ఒక హైటెక్ పరికరమా? ఇది ఒక మాన్యువల్ లేదా ఒక యూజర్ గైడ్తో వచ్చిందా? ఈరోజు మనం కొత్త గ్యాజెట్ని కొనుగోలు చేసినప్పుడు దానిని ఎలా ఉపయోగించాలి అనే మాన్యువల్తో వస్తుంది. ఇందుకోసమే మనం స్టెప్ బై స్టెప్ సూచనలతో బంగారు రేకును కనుగొన్నామా? వారు పదిహేడు క్యావిటీస్తో కాంప్లెక్స్ అయిన పెట్టెను ఎందుకు తయారు చేస్తారు? మరియు అది జియోమెట్రికల్గా ఎందుకు సుష్టంగా ఉంటుంది? పురాతన నిర్మాణదారులు బంగారం, వెండి మరియు కంస్య రేకులను తయారు చేసి వాటిని నిర్దిష్ట ప్రదేశాలలో ఎందుకు ఉంచారు? ఆర్కియాలజిస్టులు మరియు హిస్టోరియన్లు ఈ మొత్తం పేటిక మరియు దానిలోని విషయాలను కేవలం కర్మ పెట్టెగా కొట్టిపారేశారు.
వారి నివేదికలో వారు గర్భన్యాస అనే ఆచారాన్ని సూచించారు. ఇది భారతదేశంలో చేసే ప్రాణ ప్రతిష్ఠ ఆచారాన్ని పోలి ఉంటుంది. ఇది ఒకప్పటి ఆచారం. ఇక్కడ పూజారి విగ్రహాన్ని ప్రారంభించేందుకు లేదా దానికి జీవం పోయడానికి ఈ విగ్రహం కింద విలువైన వస్తువులను పాతిపెట్టేవారు. కానీ ఇది రెండు కారణాల వల్ల తప్పు. ఆచారానికి ఈ విలువైన వస్తువులను భూమిలో పాతిపెట్టడం అవసరం. ఇది ఎప్పటికీ రెండు రాళ్ల మధ్య రహస్యంగా ఉంచబడదు. రెండవది ఏంటంటే, ఇది ఈ ఆలయంలో ఒకసారి జరిగిన సంఘటన కాదు. పురాతన నిర్మాణదారులు ఈ లింగాన్ని కేవలం రెండు భాగాలతో స్పష్టంగా తయారు చేశారు. కాబట్టి వారు అనుకున్నప్పుడు ఈ లింగాన్ని తొలగించవచ్చు. అందుకే వారు తెలివిగా అష్టభుజ భాగాన్ని వదిలేశారు, ఎందుకంటే అది లింగం కదలకుండా చేస్తుంది. వారు పదే పదే లింగాన్ని తొలగించి రాతి పెట్టెలోకి ప్రవేశించారని ఈ డిజైన్ మనకు స్పష్టంగా రుజువు చేస్తుంది. వారు దీన్ని రెగ్యులర్ బేసిస్ను యాక్సెస్ చేసినట్లయితే వారు దానిని నిర్దిష్ట ప్రయోజనం కోసం ఉపయోగించారని అర్థం. కాబట్టి వారు దానిని ఎలా ఉపయోగించారు? ఇప్పుడు బంగారు మరియు వెండి నాణేలతో పాటు వారు సన్నటి వెండి ముక్కలను కనుగొన్నారు. ఆర్కియాలజిస్టులు మొదట దాని గురించి పెద్దగా ఆలోచించలేదు. కానీ వారు దానిని ల్యాబ్కు తీసుకువెళ్ళినప్పుడు అవి చిరిగిపోయిన ఒకే వెండి షీట్ ముక్కలని వారు గ్రహించారు. మరియు వారు వాటిని ముక్కలు చేసినప్పుడు వారి దవడలు నేలపై పడిపోయాయి. ఈ షీట్ మధ్యలో వృత్తంతో ఒక గ్రిడ్ను కలిగి ఉంది. దాని చుట్టూ ఎనిమిది నీటి బిందువుల ఆకారాలు చెక్కబడ్డాయి. ఇవి మరొక పరికరాన్ని కనుగొనడానికి ఒక క్లూనా? మనం చిన్నప్పుడు ట్రెషర్ హంట్ను ఎలా ఆడుతామో మీకు గుర్తుందా? మనం ఆ బహుమతిని ఎలా దాచేవాళ్ళం? మనం ఆధారాలను వదిలేసి నిధి ముక్కలను అనేక ప్రదేశాల్లో దాచిపెడతాము, అంతే కదా? ఎందుకు? ఎందుకంటే కనుగొనే వ్యక్తి ఏదైనా వెతకడం మరియు కనుగొనడం మాత్రమే కాదు, ఏ మూర్ఖుడైనా భౌతికంగా ప్రతి చోట శోధించగలడు. కానీ ఒక ముఖ్యమైన నిధి మూర్ఖుడి చేతిలో పడకూడదు. కాబట్టి కనుగొనే వ్యక్తి తెలివైన వాడని మీరు ఎలా నిర్ధారించుకోవాలి? అతను నిధి యొక్క భాగాన్ని కనుగొన్నప్పుడు కొన్ని విలువైన వస్తువులతో పాటు ఆధారాలను అక్కడ వదిలివేస్తాడు. అతను మూర్ఖుడైతే అతను విలువైన వస్తువులతో సంతృప్తి చెంది ఆధారాలను అర్థం లేనివిగా కొట్టివేస్తాడు. అతను తెలివితేటలు కలిగి ఉంటే మాత్రమే అతను అది ఒక క్లూ అని అర్థం చేసుకుంటాడు మరియు తదుపరి స్థాయి నిధిని కనుగొనడానికి దానిని ఉపయోగిస్తాడు. ఇప్పుడు ఇక్కడ నా కుట్ర సిద్ధాంతం ఒకటి ఉంది. తొమ్మిది చెక్కిన వెండి గ్రిడ్ దానికోసం వెతకడానికి ఒక క్లూగా ఉండే అవకాశం ఉందా? ఈ విగ్రహాలు అన్నిటి కింద వివిధ వస్తువులు పాతిపెట్టి ఉండే అవకాశం ఉందా? ప్రతి ఒక్క విగ్రహం కింద ఏదైనా హైటెక్ పరికరం ఉందా? వివిధ ప్రదేశాలలో ఈ విగ్రహాలు మరియు బలిపీఠాలను స్థాపించడం వెనుక అసలు ఉద్దేశం ఇదేనా? ఈ లింగం యొక్క పునాదిని చూడండి. ఈ డిజైన్ చాలా ఆడ్గా ఉంది. ఇందులో చాలా పొడవైన కమ్మీలు, లోతైన కోతలు ఉన్నాయి. ఎందుకు? ఈ కమ్మీలలో తాడులను ఉంచి యోనిని పైకి లేపేందుకు అవి రూపొందించబడ్డాయా? మరియు ఈ విచిత్రమైన రెక్టాంగులర్ డిప్రెషన్లను గమనించండి. ఈ డిప్రెషన్లు నాలుగు వైపులా చెక్కబడి ఉన్నాయి. ఎందుకు? ఇది Indonesia లింగాలలో మాత్రమే కాదు, ఏ లింగంలోనూ కనిపించదు. బేస్ కింద ఉన్న వాటిని యాక్సెస్ చేయడానికి ఒక రకమైన ఫిక్చర్ను గట్టిగా లాక్ చేయడానికి మరియు యోనిని పైకి లేపడానికి అవి సృష్టించబడ్డాయా? వాస్తవానికి ఇది కేవలం ఊహాగానాలు మాత్రమే. దీనికి ఎలాంటి ఆధారాలు లేవు. వారు లింగం కింద ఏదో కనుగొన్నారు కాబట్టి ఈ బేస్ కూడా ఏదో దాచిపెడుతుందని చెప్పడం అనేది ఒక రెడిక్యులస్ థీరీ. కరెక్టా? తప్పు. ఆర్కియాలజిస్టులు ఈ బేస్ని పైకి ఎత్తి దాని క్రింద వారు కనిపెట్టింది ఇదే. గాలి జొరబడని సీలుతో ఉన్న ఒక పెద్ద రాతి పెట్టెను కనిపెట్టారు. ఆర్కియాలజిస్టులు అన్ని మురికిని జాగ్రత్తగా తొలగించి మూతను తెరిచినప్పుడు వారి కళ్ళు వారి సాకెట్ల నుండి బయటికి వచ్చాయి. వారు లోపల ఏం కనిపెట్టారు? వారు ఒక రాతి పలకను కనుగొన్నారు. అది సర్కిల్ మరియు ఎనిమిది నీటి బిందువులను కలిగి ఉన్న వెండి షీట్తో సరిగా మ్యాచ్ అయింది. ఈ రాతి పలక ఎనిమిది అంగుళాల పొడవుతో మరియు ఎనిమిది అంగుళాల వెడల్పుతో ఉన్న ఒక పర్ఫెక్ట్ అయిన స్క్వేర్. అలానే దీన్ని మీరు కొన్ని అంగుళాల మందంతో చూడగలరు. ఈ రంధ్రాల లోపల ఏముంది? ఆర్కియాలజిస్టులు చక్కటి సిలికాను కనుగొన్నారు. అవి చాలా చక్కగా ఉంటాయి. అవి సహజ ఇసుక అని వారు నమ్మలేకపోయారు. వారు వాటిని శాస్త్రీయ పరీక్షల నిమిత్తం కోసం ల్యాబ్కు పంపారు. సౌత్ వెస్ట్లో ఉన్న రంధ్రం తప్ప అన్ని రంధ్రాలలో సిలికా ఉంది. వారక్కడ ఏం కనిపెట్టారు? ఒక మందపాటి లోహపు రేకు రాగితో తయారు చేయబడింది. ఇందులో సిలికా యొక్క పాత్ర ఏంటి? ల్యాబ్ రిపోర్ట్లు తిరిగి వచ్చినప్పుడు ఇసుకలో మొక్కల పదార్థాల జాడలు లేవని తెలిసింది. ఇది కేవలం ఒక సాధారణ ప్రదేశం నుండి తీసిన ధూళి లేదా మట్టి అయితే వారు ఖచ్చితంగా సూక్ష్మమైన మొక్కల కణాలను కనుగొంటారు. కానీ ఇది పూర్తిగా భిన్నమైనది. ఈ ఆలయ సిలికా గురించి మనకు అర్థం కాని విషయం ఉంది. ఇప్పుడు ఈ ఆలయ రూపకల్పన గురించి ఆలోచించండి. ఈ పుణ్యక్షేత్రాలకు మెట్లు లేవని మీరు గమనించారా? అలాంటి రాతి కట్టడాలను నిర్మించగలిగితే అన్ని పురాతన దేవాలయాలు మాదిరిగానే ఇక్కడ కూడా రాతి మెట్లను సులభంగా చేర్చి ఉండేవారు. కానీ వారు ఉద్దేశపూర్వకంగా రాతి మెట్లను జోడించకుండా ప్రజలను రెండు దేవాలయాలలోకి ప్రవేశించడానికి కష్టతరం చేశారు. ఎందుకు? ప్రతి ఒక్కరూ ప్రవేశించకూడదని వారు కోరుకున్నందున ఎంపిక చేసిన సమూహం మాత్రమే ఈ ఆలయాన్ని చేరుకోగలదు. వారిక్కడ ఏదో రహస్యంగా లేదా హైటెక్ చేస్తున్నారని ఇది సూచిస్తుంది. అందుకే సాధారణ వ్యక్తులు దానిలోకి ప్రవేశించడం నిషేధించబడింది. వారు చెక్క నిచ్చెనను ఉపయోగించి పని పూర్తయినప్పుడు దానిని తరలించేవారు. వారు దానిని ల్యాబ్గా ఉపయోగిస్తున్నారా? ఈ లేఅవుట్ చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. మనం ఈ రెండు పీఠాలను పక్క పక్కనే చూడవచ్చు. వాటి పక్కన రెక్టాంగులర్ గొయ్య కూడా ఉంది. ఎవరైనా వాటిని శాస్త్రీయ ప్రయోగాల కోసం ఉపయోగిస్తున్నట్లు ఒక ప్రత్యేకమైన లేఅవుట్ ఉంది. కానీ అప్పుడు ఆర్కియాలజిస్టులు చాలా క్రేజీగా భూగర్భంలో పాతిపెట్టిన దానిని కనుగొన్నారు. వారు Indonesia అధ్యక్షుడిని పిలవాలి అనుకున్నారు. నేను దీనిని నా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను మీ Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.